Bigg Boss Telugu reality షోలో వినోదం కరువైతుందనే ఆరోపణలకు 16వ ఎపిసోడ్లో బలం చేకూర్చింది. ఇంటిల్లిపాది కూర్చొని చూసే కార్యక్రమం అని మరిచారేమో నిర్వాహకులు. అక్రమ సంబంధాలను ప్రోత్సహించే విధంగా వీక్షకులకు రోత పుట్టించారు. కొన్ని ఎపిసోడ్లను ఆహ్లాదకరంగా చూపిస్తూ వెంటనే వెగటు పుట్టించే విధానాన్ని చూస్తే బిగ్ బాస్ కార్యక్రమం విపరీతమైన ఒత్తిడికి లోనైన సెన్సెక్స్ గ్రాఫ్లా కనిపిస్తుంది. బిగ్ బాస్ 16వ రోజు చాలా నాసిరకంగా కనిపించింది. దిశానిర్దేశం లేకుండా గందరగోళంగా సాగింది. వినియోగదారులు వసూలుదారులు అంటూ ఓ కాన్సెప్ట్తో ఈ ఎపిసోడ్ చాలా నీరసంగా మారింది. 70 రోజులు ఎలా ముగించాలా అనే నేపంతో ఏదో టైంపాస్ కోసం ఆడిన గేమ్లా కనిపించింది. నటనాపరంగా శివబాలాజీ, హరితేజ లేకుండా ఆ కాస్తంతైనా అడల్ట్ కామెడీ పండేది కాదేమో. మౌనవ్రతం పట్టిన కల్పన ఇప్పుడిప్పుడే గాడిన పడుతున్నట్లు కనిపిస్తుంది. కల్పన కోలుకుంటుందా? గత కొద్ది రోజులుగా వెంటాడిన అనుమానం పటాపంచలైపోయింది. కల్పన భర్తగా శివబాలాజీ స్టైల్గా నటించాడు. ధన్రాజ్కు భార్యగా mumaith నటించింది. పని మనిషిగా హరితేజ కనిపించింది. శివబాలాజీ ధన్రాజ్కు గాలం వేసే వంట మనిషిగా హరితేజ ఆకట్టుకుంది. గోపి లోలా అంటూ పాట పాడుతూ ధన్రాజును పిలిచే సీన్లో తెగ అలరించింది. కల్పన కూడా నా మొగుడితో నీకేంటి పని అని హరితేజతో గొడవ పడడం కూడా ఒకేలా ఉంది. ఇక మహేష్ కత్తికి చాలా రోజుల తర్వాత చేతి నిండా పని దొరికింది. ఇక ఈ ఎపిసోడ్లో mumaith ఎందుకు ఆవేశపడిందో అర్థం కాలేదు. గేమ్ కాన్సెప్ట్ అర్థం కానందుక లేదా అర్చన మాట్లాడిన తెలుగు భాషను అర్థం చేసుకోలేకనా అనే సందేహం వీక్షకులకు కలగక మానదు. 16వ రోజు ఎపిసోడ్ చూస్తే ముమైత్ను ఎందుకు కొనసాగిస్తున్నారో అనేది అర్థం కాదు. ఇక బిగ్ బాస్ను చూస్తే తెలుగు రియాలిటీ షోనేనా అనే అనుమానం కలగక మానదు. తెలుగు సీరియల్లో సబ్ టైటిల్స్ వేస్తూ బుల్లితెర వీక్షకులను విసుగు పుట్టిస్తున్నారు. మంచిగా మాట్లాడే జ్యోతి, మధుప్రియలను బయటకు పంపించి భాషరాని ముమైత్తో నరకం చూపిస్తున్నారు. 16వ రోజుతో ఈ ఎపిసోడ్ ముగుస్తుందేమో అనుకున్న వీక్షకులకు నిరాశ మిగిలింది. వినియోగదారులు వసూలుదారుల ఎపిసోడ్ బుధవారం కూడా చూడాల్సి రావడం మన కర్మ అనే విధంగా బిగ్ బాస్ మారడం శోచనీయం. గేమ్ విధానాన్ని మార్చి కొంత జనారంజకంగా మారిస్తే తప్ప బిగ్ బాస్ దూసుకుపోయే అవకాశం కనిపించడం లేదు.